హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య ఇరవై ఎనిమిదో భాగం వినండి. ఆదిత్య కారు వస్తుంటే దూరంగా గేటు దగ్గర హాసిని, ఆద్య నిలబడి కనపడుతున్నారు. గేటు వరకు వెళ్లకుండా ఇంకా ముందే కారు ఆపేశాడు. వాళ్ళిద్దరూ కూడా చూశారు కారు రావడం, అక్కడే ఆగడం. అదేంటక్కా మనకు భయపడుతున్నాడంటావా, ఆగిపోయాడు అంది ఆద్య. లోపలికి వెళ్ళాలి అంటే ఇలాగే రావాలి కదా, చూద్దాం అంది హాసిని. వచ్చే వరకు ఎందుకు, పద వెళ్దాం అంది ఆద్య. ఇద్దరూ కారు దగ్గరికి వెళ్ళారు. వీళ్ళకి దగ్గరకు వచ్చాక డోర్ తీసుకుని దిగి లోపలికి ఎక్కండి అన్నాడు. బ్యాక్ డోర్ తీసుకుని ఇద్దరూ కారు ఎక్కారు. తను కూడా లోపల కూర్చుని డోర్ వేస్తూ, ఏంటి చెప్పండి మీ ఇద్దరు గొడవ, రోజు గేటు దగ్గర కాపలా కాస్తున్నారు మీరిద్దరూ అన్నాడు. అంటే మొన్న వచ్చాం కానీ తను మా అమ్మ కాదని పూర్తిగా చెప్పలేదు కదా, అందుకే తన గురించి నీకు చెప్పాలని అక్క ప్రయత్నిస్తోంది అంది. ఇప్పుడు నీ స్టోరీ అంతా చెప్తావా నాకు అన్నాడు హాసినిని చూస్తూ. టైం సరిపోదు, పెద్దమ్మ తిడుతుంది, లేదంటే చెప్పేదాన్ని అంది. నీ స్టోరీ నాకేం అవసరం లేదు, కానీ మీరిద్దరూ సినిమాల్లో నటిస్తారా అన్నాడు. నువ్వు హీరోనా అన్నారు ఇద్దరూ ఒకేసారి. అవును అంటే నటిస్తారా అన్నాడు. అమ్మమ్మ గురించి కొంచెం ఆలోచించాలి, లేకపోతే నేను రెడీ అంది ఆద్య. నాకైతే హీరోయిన్ ఛాన్స్ ఇవ్వరు, అందుకే నా క్యారెక్టర్ ఏంటో చెప్తే అప్పుడు ఆలోచిస్తాను అంది హాసిని. హీరోకి మదర్ క్యారెక్టర్ అన్నాడు. అంటే మీకు నేను తల్లి క్యారెక్టరా? పదాద్య వెళ్దాం అంది డోర్ తీస్తూ. నా పక్కన తల్లి అంటే చెయ్యవా అన్నాడు టీజింగ్గా. అసలు అడగడానికైనా మీకు మనసు ఎలా వచ్చింది? నేను మీ వెనకాల తిరుగుతుంది సినిమాలో ఛాన్స్ కోసం కాదు. ఇంతకంటే ఎలా చెప్పాలో నాకు తెలీదు అంది హాసిని. నేను అంటే నేను హీరో కాదు, నా కథ హీరో. అర్థం కాలేదా? నా చిన్నప్పుడు స్టోరీ ఒక సినిమా తీస్తున్నారు. ఆద్య నువ్వు నా క్యారెక్టర్ చేస్తావా అన్నాడు. అసలు నన్ను అడగక్కర్లేదు తెలుసా, అమ్మమ్మనే ఒప్పించాలి అంది ఆద్య. మరి నీ సంగతి ఏంటి అన్నాడు హాసినిని సూటిగా చూస్తూ. అంతవరకు అతన్నే చూస్తూ తనని చూడ్డంతో చూపు పక్కకు తిప్పుకుంటూ, హీరో ఆద్య అయినా మీ క్యారెక్టర్ కదా, తల్లి అంటే కూడా నా మనసులో అదే ఉంటుందేమో, నాకైతే వద్దు అంది. సీట్లో నుండి వెనక సీటుకు వంగి హాసిని నెత్తి మీద చిన్నగా కొట్టి, నా పక్కన హీరోయిన్ ఛాన్స్ ఇచ్చి చిన్న చిన్న బట్టలు వేసుకోమని ముద్దులు హగ్గులు అంటే నీకు ఓకేనా అన్నాడు. ముద్దులు హగ్గులు అంటే ఓకే, కానీ చిన్న చిన్న బట్టలు ఓకే కాదు అంది. ఓ ముద్దులు హగ్గులు ఓకేనా, సరే అయితే నేను చెప్తాలే, క్యారెక్టర్ ఏమైనా ఉంటే చేద్దువు గాని హీరో ఎవరైనా పర్లేదు కదా అన్నాడు. నీకు అర్థమై అర్థం కానట్టు నటిస్తావో ఏంటో నాకు తెలియదు, కానీ అది ఏం చెప్తుందో నీకు అర్థమవుతుందా అంది ఆద్య. దాని గురించి తర్వాత మాట్లాడదాం.
క్యారెక్టర్కి రియాలిటీకి సంబంధం ఉండదు. అక్కడ చిన్నపిల్లలకు తల్లిగా నటిస్తే నాకు తల్లి అయిపోతావా? మీరిద్దరూ చేస్తున్నారు. ఆద్య, మీ అమ్మమ్మ గురించి అంటావా? నేను చూసుకుంటాలే, నువ్వేం చెప్పకు, నేనేదో ప్లాన్ చేస్తాను అన్నాడు. దూరంగా రాజేశ్వరి నడుస్తూ రావడం కనిపిస్తోంది. అదిగో ఆవిడొస్తోంది మీకోసం గేటు దగ్గరకి, కనిపిస్తోందా అన్నాడు. అమ్మో, ఇప్పుడు కారు దిగినా కనిపిస్తాం దిగినట్టు అంది హాసిని. అందుకే దిగకండి, లోపలే ఉండండి. నేను ఆవిడని దాటి ముందుకు తీసుకువెళ్ళాక దింపుతాను మిమ్మల్ని అంటూ కారు ముందుకు పోనిచ్చాడు. వీళ్ళు వస్తుంటే ఆవిడ గేటు దగ్గరకు వస్తూ కనపడుతోంది. దాటి ముందుకు వెళ్ళి అక్కడ ఒక్క పార్కు ఉంటే అక్కడ ఆపాడు. అరే, ఈ రోడ్లో ఒక పార్క్ ఉందా? నేను చూడనే లేదు అంది ఆద్య గేటు తీసుకుని దిగుతూ. నువ్వు చిన్నపిల్లలా కాకుండా తనలా ఆలోచన చేస్తుంటే నీకు పార్కులు కనిపిస్తాయా? దిగండి ఇక్కడ, కనపడకుండా ఎలా వచ్చారు అంటే ఈ పార్కులో ఉన్నాం చాలాసేపటిగా అని చెప్పుకోవచ్చు. అవును, ఇంతకీ ఆవిడ పేరేంటి అన్నాడు. ఆవిడలో ఉన్నది రాక్షస గుణం, పేరు మాత్రం రాజేశ్వరి అంటూ దిగింది హాసిని. ఇద్దరూ వెళ్తుంటే నీకు ఆవిడంటే భయం కదా అన్నాడు వెనక నుండి. నాకు ఆవిడ మీదున్న భయం కంటే నీ మీదున్న ప్రేమ ఎక్కువ అంది హాసిని. ఓయ్ అని పిలుస్తున్నా చూడకుండా పార్కులోకి వెళ్ళిపోయారు ఇద్దరు. నవ్వుకుంటూ కారు ముందుకు పోనిచ్చాడు ఆదిత్య. అక్క, ఈ పార్క్ ఎంత బాగుందో, మనం చూడనేలేదు కదా ఇప్పటి వరకు అంది. ఇప్పుడు ఏం చేద్దాం, ఇంటికి వెళ్దామా అంది హాసిని. వచ్చాం కదా, కాసేపు ఉండాలి. గేటు దగ్గర చూసి మళ్ళీ ఇంటికి వెళ్తుంది మనకు ఫోన్ చేయడానికి. ఫోన్ చేశాక ఇక్కడ ఆడుకుంటుంది అని రానంటుంది అని చెప్పు. అప్పుడు మనల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వస్తుంది. అక్కడి నుండి పార్కులో ఉన్నామని లైట్ తీసుకుంటుంది. లేటుగా వెళ్ళినా ఇదే సాకు చెప్పచ్చు అంది ఆద్య జారుడు బల్ల ఎక్కి జారుతూ. ఏం చేద్దామక్కా, నటిద్దామా మనిద్దరం అంది హాసినిని చూస్తూ. అదే ఆలోచిస్తున్నాను, చిన్నప్పుడు ఆదిత్య తల్లి కదా అంది. నువ్వెక్కడో పిచ్చిదానిలా ఉన్నావే, అతని సినిమా అంటే అతనేమైనా పెద్ద దేశనాయకుడా? ఏవో చిన్న చిన్న కష్టాలు తీసుకొని తీస్తారు. అతని స్టోరీ అని చెప్తే కానీ ఎవరికీ తెలీదు. నువ్వు తల్లిగా నటించడానికి ఆలోచిస్తున్నావే. ఈ క్యారెక్టర్ చేస్తే అతను అక్కడ ఉంటాడు కనుక రోజు మాట్లాడడం కుదురుతుంది. తర్వాత నీ ఇష్టం మరి అంది. అంతే అంటావా? అలా అయితే ఓకే అంది హాసిని. అలా పార్క్లోనే చాలాసేపు ఆడుకుంటూ ఉండిపోయారు. రాజేశ్వరి గేటు దగ్గర చాలాసేపు నిలబడి వాచ్మెన్ని, ఇక్కడ కొంచెం పెద్దమ్మాయి ఒక చిన్న పాప ఉండడం ఏమైనా చూసావా అని అడిగింది. ఆ బస్సు దిగి ఇక్కడ నిలబడ్డారమ్మా, లోపలికి వచ్చేసారనుకుంటా, నేను మళ్ళీ చూడలేదు అన్నాడు. లోపలికి వెళ్తే ఎక్కడుంటారు?
ఆలోచిస్తూ, ఇక్కడ ఏదైనా పార్కులున్నాయా అంది. ఉంది కదమ్మా, ఇలా ముందుకు వెళ్తే ఎడం చేతి పక్కన ఉంది చూడండి అన్నాడు. వెతుక్కుంటూ వెళ్ళింది. హాసిని ఒక బెంచ్ మీద కూర్చుని ఫోన్లో ఏదో చూసుకుంటోంది. ఆద్య ఉయ్యాలెక్కి ఊగుతోంది. ఏం చేస్తున్నారు మీ ఇద్దరు ఇక్కడ అంటూ వెళ్ళి హాసిని పక్కన కూర్చుంది. పెద్దమ్మ దాన్ని చూడు, అసలు రమ్మంటే రావట్లేదు, నీకు ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ తీయలేదు అంది హాసిని. ఆద్య దగ్గరికి వెళ్ళి, నేను ఇంట్లో కంగారు పడతానని కూడా లేదా, ఇక్కడికి వచ్చి ఆడుకుంటున్నావా అని చెయ్యి పట్టుకుని ఈడ్చుకున్నట్టు వస్తోంది. నేను నడుస్తాను కదా, ఎందుకు అలా లాగేస్తావు అని చెయ్యి విడిపించుకుని తన బ్యాగ్ వేసుకుని నడుచుకుంటూ వస్తోంది ఆద్య. వాళ్ళిద్దరినీ లోడాలోడా తిట్టుకుంటూ ముందుకు వెళ్తోంది రాజేశ్వరి. వెనకే హాసిని ఆద్య నడుస్తున్నారు. ప్రేమ కోసం త్యాగాలు చేయాలంటారు చూసావా, నేను నీకోసం ఎన్ని త్యాగాలు చేస్తున్నానో అంది ఆద్య. ఏంటి పార్కులో ఆడుకోవడం నా కోసం త్యాగమా అంది. చూడు ఎన్ని తిడుతుందో, అన్నీ నన్ను మా అమ్మని ఆదిత్యని, నీకోసమే ఈ తిట్లన్నీ భరిస్తున్నాను అంది ఆద్య. ఇక్కడ రామభద్రం ఇంట్లో వాళ్ళు ఎక్కడున్నారో కనిపించారా అన్నాడు వీరభద్రం. మన వాళ్ళు వెళ్ళారు నాయనా, ఇంకా రాలే అన్నాడు రామభద్రం. వాళ్ళ ఫోన్ నెంబర్లైనా తీసుకోవద్దా అన్నాడు. ఆ పిల్ల నెంబర్ అడిగాను, ఆ పిల్ల ఇవ్వలేదు అన్నాడు రామభద్రం. ఆ పిల్లని అడిగావు, ఆ కెమెరా గాడిని అడిగావా? ఆడి పేరేంటి? పేరు తెలీదు, ఊరు తెలీదు, ఫోన్ నెంబర్ తెలీదు, ఎక్కడ లేని గాలి నా కొడుకులందరూ నా దగ్గరే ఉంటారు అన్నాడు వీరభద్రం. నాయనా వస్తున్నాడు కెమెరా వాడు అన్నాడు. ఏమైపోయినావురా, వీడియో తీయమంటే అట్టే పోయినావంటిరి అన్నాడు వీరభద్రం. ఏం చేయమంటారు సార్, ఆ పిల్ల వెళ్తుంటే వెనకాలే వెళ్ళాడు ఆదిత్య, వాడి వెనక నేను వెళ్ళాను, ఏమైపోయారో ఇద్దరు కనిపించలేదు నాకు అన్నాడు ఉదయ్. అందరూ కలిసి దొంగ నాటకాలు ఏమైనా ఆడుతున్నారా? అందరూ ఒకే డైలాగ్ చెప్తున్నారు, నువ్వు కనిపించలేదని ఇళ్ళు, ఆడు కనిపించలేదని నువ్వు అన్నాడు. మీరు అదే చెప్పారా అన్నాడు వాళ్ళు వంక చూస్తూ. అదే చెప్పారా అంటే ఆయన మనం ఏదో అబద్ధం చెప్పాం అనుకుంటారు, అదే నిజం కదా, అందుకే అదే చెప్పాం అన్నాడు కన్ను కొడుతూ ఆనంద్. నాయనా వీడు కన్ను కొట్టాడు, నేను చూశాను అన్నాడు రాంభద్రం. పిల్లి గుడ్డిదైతే ఎలక ఏదో చూపించిందంట, అలా ఉంది వీళ్ళ వాలకం. రేపు తెల్లారేసరికి ఆదిత్య వీడియో యూట్యూబ్లో ఉండాలా, లేదంటే మీ అందరి ప్రాణాలు పోతాయి. ఎవరు చంపరు, మీ అంతటి మీరే చంపుకోవాలి, రెడీగా ఉండండి అని లోపలికి వెళ్ళిపోయాడు వీరభద్రం. ఇక్కడ ఆదిత్య దగ్గర ఆదిత్య తన ఫ్రెండ్ సురేంద్రకు ఫోన్ చేశాడు. సురేంద్ర, నేను ఆదిత్య, ఎలా ఉన్నావు అన్నాడు. అరే మామా ఎలా ఉన్నావు, ఇన్నాళ్లకు గుర్తొచ్చానా నేను? జైలు నుండి బయటకు వచ్చావుగా, నాకు తెలుసా అన్నీ. ఏంటి మరి మూవీ ప్లానింగ్ ఏదైనా ఉందా అన్నాడు. ఇంకా ఏదీ మొదలవలేదు, ప్రయత్నాలు చేస్తున్నాను. నాకు మీ గెస్ట్ హౌస్ వన్ మంత్ కావాలి, వేరే వాళ్ళు లో బడ్జెట్ మూవీ తీస్తున్నారు, వాళ్ళ కోసమని అన్నాడు.
నువ్వు అక్కడికి వెళ్ళి వాచ్మెన్కి ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడతాను. ఒక నెల ఏంటి, ఎన్ని నెలలు కావాలంటే అన్ని నెలలు వాడుకో. మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉన్నాం. రావాలంటే ఇంకా ఆరు నెలలు పైనే పడుతుంది. మా వాళ్ళెవరూ అక్కడికి వచ్చి నిన్ను డిస్టర్బ్ చేయరు అన్నాడు. Thank you మామా, వాళ్ళు మీడియాకు తెలియకుండా సీక్రెట్గా తీస్తున్నారు, అందుకే నీ గెస్ట్ హౌస్ అడిగాను అన్నాడు. నువ్వు నాకు అదంతా చెప్పక్కర్లేదు, ఈ నీ ఇష్టం, షూటింగ్కే ఇస్తావో అమ్మాయిలు తెచ్చుకుని ఎంజాయ్ చేస్తావో ఎలా కావాలంటే అలా వాడుకో. నేను ఇండియా వచ్చేసరికి నీ మూవీ రన్నింగ్లో ఉండాలి. ఆల్ the best రా మామా అంటూ కాల్ కట్ చేశాడు. లొకేషన్ రెడీ. అశు లిస్ట్ ఇస్తే యాక్టర్స్ అందరినీ కూడా చూడాలి. ఎలా అయినా సరే ఎస్ఎస్వికి వ్యతిరేకంగా అశుతో సినిమా తీయించాలి. ఓన్లీ ఇదొకటే కాదు, మాలతక్కకి జరిగిన అన్యాయానికి కూడా ఏదో రకంగా మాలతక్కతోనే వాడికి బుద్ధి చెప్పించాలి అనుకున్నాడు ఆదిత్య. అశు ఇంటి దగ్గర కూర్చుని లిస్ట్ అంతా తయారు చేస్తోంది. మనం ఒకసారి జైలు దగ్గరికి వెళ్ళి మీ డాడీతో మాట్లాడదామా అంది జయ. ఎందుకు? మూవీ తీస్తున్నాను కనుక పర్మిషన్ కోసమా, లేకపోతే చెడగొట్టొద్దు అని బతిమాలడం కోసమా అంది. ఒకసారి మాట్లాడొస్తే ఇవన్నీ ఆయన చేశారో లేదో తెలుస్తుంది కదా. ఆయనే చేశారు అంటే మన ప్రాణాలకు హాని లేకపోవచ్చు, కానీ ఆయన తరపు నుండి ఆ హీరోయిన్ ఇవన్నీ చేయిస్తుంటే మన ప్రాణాలకు కూడా ప్రమాదం కదా అంది జయ. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.